Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త అపొస్తలుల కార్యముల గ్రంథము 2వ అధ్యాయము 39వ వచనము. ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికందరికీ చెందునని వారితో చెప్పెను. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఇది ఒక అద్భుత వాగ్దానంగా అపొస్తలుడైన పేతురు చెబుతూ ఉన్నాడు. ఎందుకు ఇది ఒక అద్భుతమైన వాగ్దానం అంటే, అది కని విని ఎరుగని రీతిలో పేతురు ఇంకా ఇతర శిష్యులు అనేకులు కూడా ప్రభువు ఆరోహణమైన తర్వాత ఎదురు ఆయన పంపిస్తానన్న పరిశుద్ధాత్మ కొరకు ఎదురు చూస్తూ యెరూషలేంలో అక్కడ మిద్దె మీద ప్రార్థనలు, మేడగదిలో కూర్చుండి ప్రార్థన చేస్తూ ఉన్నారు కదా. అయితే పెంతెకోస్తు దినాన, అంటే ఆయన చనిపోయిన తర్వాత వచ్చిన పెంతెకోస్తు దినాన, ఆయన పునరుత్థానమైన తర్వాత వచ్చిన పెంతెకోస్తు దినాన వారు కూర్చుండి ప్రార్థిస్తున్నటువంటి సమయంలో అకస్మాత్తుగా వారికి ఒక గొప్ప ఎక్స్పీరియన్స్ కలిగింది, ఒక గొప్ప అనుభవం కలిగింది. ఏమిటా అనుభవం అంటే, వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతా కూడా నిండింది. అగ్నిజ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వాలింది. అప్పుడు అందరు కూడా పరిశుద్ధాత్మతో నిండిన వారయ్యారు. అంటే ఇంతవరకు అది వారికి ఎక్స్పీరియన్స్లో లేదు. ఎప్పుడైతే ఈ ఎక్స్పీరియన్స్ వారికి వచ్చిందో అప్పుడు సడన్గా జరిగినటువంటి అద్భుత కార్యం ఏంటంటే, వాళ్లకు తెలియని భాష, అనేకమైనటువంటి భాషలు వారు మాట్లాడడం మొదలుపెట్టారు. ఒక్కొక్క శిష్యుడు ఒక్కొక్క భాషలో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఆ భాషలు మనకు అర్థం కాని భాషలు కాకుండా అక్కడ ఉన్నటువంటి వారిలో ఎవరెవరైతే ఏ ఏ భాషలు మాట్లాడుతున్నారో ఆ భాషలే వాళ్ళకి అర్థమవుతున్నాయి. అంటే అక్కడ చాలామంది ఉన్నారు కదా, చాలామంది దేశస్తులు ఉన్నారు. పార్థీయులు ఉన్నారు, మాదీయులు ఉన్నారు, ఎలామీయులు ఉన్నారు, మెసొపొటమియా, యూదయ, కప్పదొకియా, పొంతు, ఆసియా, ప్రుగియా, పంపులియా, ఐగుప్తు అను దేశంలో వారందరూ కూడా అక్కడ వాళ్ళు కాకుండా కురేనే దగ్గర లిబియా ప్రాంతంలో కాపురమున్న వారు, రోమా నుండి పరవాసులుగా వచ్చిన వారు, యూదులు, యూదమత ప్రవిష్టులు, క్రేతీయులు, అరబీయులు, ఇంతమంది అక్కడున్నారు. అక్కడ ఎందుకని అంటే వాళ్ళు ఆ పండుగ కొరకు అక్కడికి వచ్చారు, అక్కడంతా కలెక్ట్ అయ్యారు. అయితే ఈ గొప్ప శబ్దము, ఆ గాలి వచ్చినటువంటి ఆ శబ్దము రావడం, ఆ తర్వాత వీళ్ళు అన్య భాషలతో మాట్లాడడం విని ఒకలాంటి గలిబిలి గలిబిలి శబ్దము అనిపించింది అందరికీ. అందరు పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చారు. అక్కడికి వచ్చినప్పుడు ప్రతి వాడు కూడా ఏం మాట్లాడుతున్నారంటే తాను పుట్టిన దేశపు భాషతో మాట్లాడుతున్నారు. అంటే అక్కడికి వచ్చినటువంటి ఆ పార్థీయులు పార్థీయ భాష వింటున్నారు, మాదీయులు మాదీయుల భాష వింటున్నారు, ఎలామీయులు వారి భాష వింటున్నారు. ఇంకా యూదులు మరి పొంతు, ప్రూకియా, ఆసియా, మరి అరబీలు, క్రేతీలు అందరూ వాళ్ళ భాషల్ని వాళ్ళు వింటున్నారు. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క భాషలో చెప్తుంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళలో ప్రతి ఒక్కరికి వారు ఏ భాషకు చెందిన వారైతే ఆ భాష వారికి వినిపిస్తూ ఉంది, వారికి అర్థమవుతూ ఉంది, వారు సంతోషపడుతూ ఉన్నారు. అంటే అక్కడ ఒక సువార్త చెప్పబడుతూ ఉంది, అది వారికి అర్థమైంది, అద్భుతంగా ఉంది. అందరూ ఆశ్చర్యపోతున్నారు, ఇదేంటి వీళ్ళు ఎవరు, గలిలయులు, వీళ్ళొచ్చి ఇంత గొప్పగా ఎలా మాట్లాడగలుగుతున్నారు, వీళ్ళకి ఈ భాష రాదు కదా అని ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఇంకా కొంతమంది అయితే ఎగతాళి చేస్తున్నారు, వీళ్ళు కొత్త మద్యంతో నిండి ఉన్నారని. అప్పుడు పేతురు వారి మధ్యలో లేచి వారికి చెప్తూ ఉన్నాడనమాట. ఏమంటే, యూదయ మనుషులారా, యెరూషలేములో కాపురమున్న సమస్త జనులారా, ఇది మీకు తెలియనుగాక అని అంటూ, ఇది మేము మత్తులో లేము, ఇంకా పొద్దు పొడిచి జామైనా కాలేదు, అయితే మేము ఎందుకు ఇలా మాట్లాడగలుగుతున్నాము, ఎందుకు ఇలా చేయగలుగుతున్నాము అంటే యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన ఆ ప్రవచనం నెరవేరింది. ఏంటంటే, అంత్యదినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమార్తెలు మీ కుమారులు ప్రవచిస్తారు, మీ యవనస్తులకు దర్శనములు కలుగుతాయి, వృద్ధులు కలలు కంటారు అని ఆ విధంగా ఇవ్వబడినటువంటి వాగ్దానము ఈ దినము నెరవేరింది. మరి మీరు ఎవరెవరైతే ఈ అంటే ప్రభు ప్రత్యక్షమయ్యే దినం ఒకటి వస్తుంది, ఆ దినమున సమస్తం కూడా అంతమైపోతుంది. కాబట్టి మీరు ఈ లోపల ఎవరెవరైతే ప్రభు నామంను బట్టి ప్రార్థన చేస్తారో వారందరూ కూడా రక్షించబడతారు అని దేవునికి జరిగినటువంటి పరిస్థితులన్నీ కూడా చెప్పాడు. ప్రభువైన యేసుక్రీస్తును వారు ఏ విధంగా శిక్షించారు, ఏ విధంగా ఆయనను సిలువ వేశారు, ఆయన ఎన్ని అద్భుతాలు ఆశ్చర్యకార్యములు చేసినా కూడా అవన్నిటిని కూడా పట్టించుకోకుండా ఏ విధంగా వాళ్ళు చేశారు, అన్యాయం చేశారు అని అవన్నీ కూడా చెప్పి, అయితే ఆయన సిలువ వేయబడి చనిపోయినప్పటికీ కూడా మరణము ఆయనను ఆపలేదు కాబట్టి, ఆయన బంధించి ఉంచలేదు కాబట్టి దేవుడు మరణ వేదన తొలగించి ఆయనను లేపాడు అని అవన్నీ కూడా చెప్పాడనమాట. ఇవన్నీ చెప్పినప్పుడు వాళ్ళంతా కూడా వాళ్ళ మనసు కదిలించబడింది.
ఎప్పుడు ఎందుకు ఈ విధంగా జరిగింది అంటే, దేవుడు అంతకుముందే కదా చెప్పాడు, నేను ఇచ్చే పరిశుద్ధాత్మను మీరు పొందుకుంటారు, అప్పుడు మీరు ధైర్యం పొందుతారు, శక్తి నొందుతారు అని చెప్పాడు కదా. ఆ శక్తిని వీళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. అంటే అంతవరకు వాళ్ళు భయపడుతూ ఉన్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు మరణించాడు, ఆయన పునరుత్థానుడైన తర్వాత కూడా వాళ్ళకి ఇంకా భయం తగ్గలేదు. వాళ్ళు ఇంకా దాక్కుని దాక్కుని ఉంటున్నారు. మేడగదిలోనో ఇంకొక గదిలోనో ఎక్కడో ఉంటూ ఉన్నారు. వాళ్ళు తలుపులు వేసుకొని ఉంటున్నారు, భయం భయంగా ఉంటున్నారు, బయట తిరగడానికి భయపడుతున్నారు. అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళు చివరికి పేతురు అనుకున్నాడు, ఇంకా ఏం లాభం లేదు, మనం తిరిగి చేపలు పట్టడానికి వెళ్ళిపోదామని బయలుదేరిపోయాడు కూడా. ఈ విధంగా ఉన్న వాళ్ళ మానసిక పరిస్థితులలో ఒక పిరికితనంతో కూడి ఉన్నటువంటి మానసిక పరిస్థితిలో ఉన్న వారికి దేవుడిచ్చినటువంటి గొప్ప శక్తిని వారు పరిశుద్ధాత్మ వలన వారికి కలిగినటువంటి ఆ శక్తిని పొందుకున్నప్పుడు ఇంత అద్భుతంగా వారు మాట్లాడగలిగారు. ఇది అందుకే కదా దేవుడు చెప్తున్నాడు, పిరికితనం గల ఆత్మను మీకు ఇవ్వలేదు అని. ధైర్యము, నిబ్బరము, సమస్తమైనటువంటి గొప్పతనం కలిగినటువంటి ఆత్మను వాళ్ళు కలిగి ఉన్నారు. కాబట్టి వాళ్ళంత ధైర్యంగా పేతురు మాట్లాడుతూ ఉంటే అందరూ ఆశ్చర్యపోయి, ఇతడు పామరుడు, విద్యలేని పామరులు వీళ్ళంతా, ఇలాంటి వాడు ఎలా మాట్లాడగలుగుతున్నాడు, ఇతను ఒక జాలరి కదా, ఇలాంటి వాడు ఎలా మాట్లాడుతున్నారని ఆశ్చర్యపోతూ ఉన్నారు. అయితే చాలా మందికి జరిగినటువంటి విషయం ఏమంటే, వారు హృదయంలో నొచ్చుకున్నారంట, వాళ్ళు చాలా బాధపడ్డారంట. తాము ఏ విధంగా చేశాము, దేవునికి విరోధంగా చేశాము, పరిశుద్ధుడైన ఆ ప్రభువైన యేసుక్రీస్తుని నమ్మకుండా ఆయనకు విధేయత చూపించకుండా ఎలాగ చేశాము అని వారంతా కూడా మనసులో నొచ్చుకున్నారంట. అక్కడ కింద ఫుట్ నోట్లో ఉంటుంది, పొడవబడినారంట. అంటే కుచ్చినట్లుగా అయింది, వాళ్ళ హృదయాన్ని కుచ్చినట్లుగా అయింది. నిజమే చెప్తున్నారు కదా వీళ్ళు, వీళ్ళు నిజం చెప్తున్నారు, నిజమే మేము దేవుణ్ణి వదిలిపెట్టాము, దేవుణ్ణి అంగీకరించలేకపోయాము అని నొచ్చుకుని వాళ్ళు అడుగుతున్నారు. ఏమని అంటే పేతురును మేమేం చేయాలి అని అడుగుతున్నాడు. అప్పుడు పేతురు చెప్పాడు, మీరు మారుమనస్సు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరమును పొందుతారు అని చెప్పాడనమాట. అంటే మనమందరం కూడా ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరిస్తామో, ఆయన నామమున బాప్తిస్మం తీసుకుంటామో, అప్పుడు మనము ఖచ్చితంగా పరిశుద్ధాత్మ అనే వరాన్ని మనం పొందుకుంటాము. మరి ఈ లోకంలో ప్రతి ఒక్కరు కూడా ఎవరెవరైతే ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించారో వారందరూ కూడా తప్పకుండా పరిశుద్ధాత్మ అనే వరాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా ఆయన పేతురు చెప్తున్నాడు, ఈ పరిశుద్ధాత్మను పొందుకోవడం అనే వాగ్దానము ఎవరెవరికి అంటే మీకు, మీ పిల్లలకు, దూరస్తులందరికీ, అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికి అందరికీ చెందును అని చెప్పాడు. అంటే ఈ పరిశుద్ధాత్మ కేవలం యూదులకు మాత్రమే కాదు, కేవలం శిష్యులుగా ఉన్న మాకు మాత్రమే కాదు, ఇది ఎవరెవరైతే ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరిస్తారో అది ప్రతి ఒక్కరికి కూడా ఈ వాగ్దానము చెందుతుంది. అది మీ పిల్లలకు చెందుతుంది, ఇంకా దూరస్తులకు అంటే మన వాళ్ళు కాని వాళ్లకు కూడా, దూరంగా ఉన్నటువంటి వారికి, అన్యజనులకు అందరికీ కూడా ఈ వాగ్దానం చెందుతుంది అని చెప్తూ ఉన్నాడు. ప్రభువైన మన దేవుడు తన దగ్గరికి ఎవరైతే పిలుస్తాడో, అంటే ఆయన పిలుస్తాడు అంటే ఆయన మాట్లాడే మాటలు, ఆయన వాక్యం విని ఎవరెవరైతే ఆయనను అంగీకరిస్తారో, విశ్వాసంతో ఆయనను అంగీకరిస్తారో, ఎవరైతే ఆయనను ఒప్పుకుంటారో, ఎవరైతే హృదయంలో విశ్వసించి ఆయనను అంగీకరిస్తారో అలాంటి వారందరూ కూడా రక్షణ పొందుతారు. రక్షణ పొందిన ప్రతి ఒక్కరికి కూడా ఈ పరిశుద్ధాత్మ అను వరమును దేవుడు అనుగ్రహిస్తాడు. ఇది ప్రతి ఒక్కరికి ఈ దినం నీకు నాకు ఈ ఈ ఈ వాగ్దానం వింటున్నటువంటి మీలో ప్రతి ఒక్కరికి కూడా ప్రభు పరిశుద్ధాత్మను అనుగ్రహించే దేవుడై ఉంటున్నాడు. కాబట్టి ఈ గొప్ప వాగ్దానము ఈ దినము నీకు నాకు ప్రతి ఒక్కరికి కూడా, మన వాళ్లకు, మన పిల్లలకు, మన దూరస్తులకు, ఎవరెవరికైతే మనం చెప్తామో వాక్యం చెప్పి ఎవరెవరికైతే మనం సువార్త ప్రకటిస్తామో అలాంటి వారు ఎవరైనా దేవుణ్ణి అంగీకరిస్తే వారికి కూడా ఈ పరిశుద్ధాత్మ అనే వరాన్ని దేవుడు అనుగ్రహిస్తాడట. ఇంత గొప్ప వాగ్దానం ఈ దినం దేవుడు మనకిచ్చాడు. కాబట్టి మనము పొందుకుందాం. మన పిల్లలకు, మరి మన స్నేహితులు, మన బంధువులు, ఇంకా ఎవరెవరైతే ఆయనను అంగీకరించలేదో అలాంటి వారందరూ కూడా ఈ దేవుణ్ణి అంగీకరించి ఈ పరిశుద్ధాత్మను పొందుకునేలాగా మనం ప్రార్థనలు చేద్దాం. మామూలుగా ప్రతి విషయంలో కూడా మనము ప్రార్థన చేయవలసిన అవసరం ఉన్నది. ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేయవలసిన అవసరం ఉన్నది. ఎవరెవరైతే దేవునికి దూరంగా ఉన్నారో అలాంటి వారందరి కొరకు, ఎవరెవరైతే ఇంకా ఆయనను అంగీకరించలేదో అలాంటి వారందరి కొరకు, ఎవరెవరైతే ఇంకా ఆయనను నమ్మక విశ్వసించక ఉన్నారో అలాంటి వారందరి కొరకు కూడా మనం ప్రార్థించాలి. ప్రభు అందరికీ ప్రభు, ఆయన ప్రతి ఒక్కరిని కూడా ప్రేమించే ప్రభు. ఆయన అందరి కొరకు మరణించాడు. నీ కొరకు, నా కొరకు, ప్రతి ఒక్కరి కొరకు కూడా మరణించాడు. ప్రతి ఒక్కరి పాపములను క్షమించాడు. ప్రతి ఒక్కరికి రక్షణ ఇచ్చాడు. అది తీసుకోవాల్సిన బాధ్యత మన దగ్గర ఉన్నది. తీసుకోవాల్సినటువంటి అవకాశం, అవసరం సమస్తం మనకున్నది. అయితే మనం ఆయన రక్షణ, ఆయన ఇచ్చే రక్షణను మనం పొందుకోవాలి. అది ఎంతో సులభమైనది కదా. ఆయనను అంగీకరించడం మాత్రమే మనం చేయగలిగింది, నమ్మడం మాత్రమే మనం చేయగలిగింది. ఆ విధంగా చేసి ఆయన ఇచ్చే ఆ పరిశుద్ధాత్మ అను వరమును మనము పొందుకుందుము గాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక.
సర్వోన్నతుడైన మా దేవ, సర్వశక్తిమంతుడా, కృపా సమృద్ధి గలవాడా, నీకు వందనములు, స్తోత్రములు. ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము తండ్రి. మీరు మా మనవి ఆలకించినందుకు, మా మనవులు ఆలకిస్తూ ఉన్నందుకు నీకు వందనములు. మా తండ్రి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా తండ్రి దేవ, మేము ఎంతగానో అద్భుత రీతిగా తండ్రి నీ యొక్క రక్షణను పొందుకొని ఉన్నాము. మా ప్రభా తండ్రి, మేము కేవలము నీ యొక్క కృపచేతనే, నీ ఉచితమైన కృపచేతనే ప్రభా మేము ఈ విధమైనటువంటి అద్భుతమైన రక్షణను పొందుకున్నాము. అదేవిధంగా నీవిచ్చిన పరిశుద్ధాత్మ అనే వరంను కూడా పొందుకున్నాము. అందును బట్టి నీకు స్తోత్రములు. ఇంకా ఎవరెవరైతే పొందుకోలేదో, ఇంకా ఎవరెవరైతే నాయన నిన్ను అంగీకరించక నీకు దూరంగా ఉంటున్నారో అలాంటి వారందరి జీవితాలలో కూడా పరిశుద్ధాత్మ కార్యమును జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అవును ప్రభు, ఆదరణకర్త అయిన దేవుణ్ణి నేను ఇస్తాను అని మీరు చెప్పిన ఆ రీతిగా మీరు ఇచ్చారు. అందును బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. ప్రభా, ఆ గొప్ప వాగ్దానము మేము పొందుకున్నాము. అదేవిధంగా ప్రభా, మీరు మమ్మల్ని ప్రేమించి మా పిల్లలకు, మా దూరస్తులందరికీ, మా బంధువులకు, మిత్రులకు, ప్రతి ఒక్కరికి కూడా ఆ విధమైనటువంటి ఆ గొప్ప వాగ్దానం ఇచ్చినందుకు, పరిశుద్ధాత్మ అను వరమును ఇస్తానని ఇచ్చిన ఈ వాగ్దానమును బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. అవును ప్రభా, అప్పటి నుంచి కూడా నాయన ఇప్పటి వరకు కూడా నీ యొక్క శిష్యుల ద్వారా జరిగింది. ఆ తర్వాత అనేక మంది ప్రభా నీ యొక్క శిష్యులుగా మారి వారందరూ చేసినటువంటి గొప్ప పరిచర్య ద్వారా ప్రభా మేము కూడా నిన్ను అంగీకరించగలిగాము. మేము ఆ పరిశుద్ధాత్మ వరమును పొందుకోగలిగాము. ఇంకా ఎవరెవరైతే పొందుకోలేదో అలాంటి వారందరి కొరకు కూడా మేము ప్రార్థిస్తూ నిన్ను ప్రతిమాలి అడుగుతుంటున్నాం ప్రభా. ప్రతి ఒక్కరిని క్షమించండి. వారందరి పాపములను ప్రభా మేము ఒప్పుకుంటున్నాం తండ్రి. దయ ఉంచి క్షమించి నాయన ప్రతి ఒక్కరిని ప్రభా నీ బిడ్డలుగా చేసుకునమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరు నీ వైపునకు మల్లులాగున, ప్రతి ఒక్కరు నిన్ను అంగీకరించలాగున, ప్రతి ఒక్కరి హృదయాన్ని మార్చమని, ప్రతి ఒక్కరి మనోనేత్రాన్ని తెరవమని, వినే ఆ వాక్యము ఎప్పుడైనా వారు విన్నటువంటి ప్రతి వాక్యము కూడా వారి హృదయాలలో చొచ్చి వారిని మార్చగలిగేదిగా ఉన్నట్లుగా ప్రభా, వినుట వలన విశ్వాసం కలుగును కాబట్టి ఆ విశ్వాసం వారికి కలుగులాగున సహాయం చేయండి. ఎవరైతేనైనా అవకాశం లేక విని అంగీకరించలేని స్థితిలో ఉన్నారో, ఎవరైతేనైనా తీవ్రంగా నిన్ను ద్వేషిస్తూ నీకు దూరంగా ఉంటున్నారో, లేకపోతే నిన్ను అంగీకరించక నీకు దూరంగా ఉంటున్నారో, లేకపోతే నిన్ను తెలిసి కూడా నిన్ను ఒప్పుకోలేని స్థితిలో ఉన్నారో, అలాంటి వారందరినీ కూడా దయ ఉంచి క్షమించండి ప్రభా. ప్రతి ఒక్కరిని నీ వైపునకు ఆకర్షించుకోమని ప్రభా. ప్రతి ఒక్కరూ నాయన తండ్రి నిన్ను మమ్మల్ని ఆకర్షిస్తే తప్ప మేము నీ యొద్దకు రాలేము అని చెప్పిన దేవుడవు కనుక తండ్రి, ఆ విధంగా నీ వైపునకు ప్రతి ఒక్కరూ రాగలుగులాగున సహాయం చేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ దినమంతయు మాకు తోడై ఉండండి. మా ప్రయాణాలలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మా ఉద్యోగ జీవితాలలో మాకు కావాల్సినటువంటి జ్ఞానం ఇచ్చి తండ్రి ప్రతి పనిలో కూడా మేము ఎక్సెల్ అవ్వనట్లుగా సహాయం చేయండి తండ్రి. ఉన్నత స్థితిలో మేము ఉండడానికి సహాయం చేయండి తండ్రి. మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి. విద్యార్థులు నూతన తరగతులలో ప్రవేశించారు మా ప్రభా తండ్రి. కొత్త కోర్సులలో ప్రవేశించిన అనేక మంది బిడ్డలను బట్టి నీకు వందనములు. వారందరూ కూడా చక్కగా చదువుకొని మంచి విజయం పొందడానికి సహాయం చేయండి. వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి సఫలత అనుగ్రహించండి. సంతానం కొరకు ఎదురు చూస్తూ ప్రార్థిస్తున్న బిడ్డను దీవించండి ప్రభా. వారందరికీ చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నీ యొక్క పునరుత్థాన శక్తిని వారిలో ప్రవేశపెట్టండి. మీరు దర్శించండి నాయన తండ్రి. మీరు ఎంతో ప్రేమించే దేవుడు, ఏ ఒక్కరిని కూడా నాయన నిరాశపరిచే దేవుడు కాదు తండ్రి. ఆశగల ప్రాణంను తృప్తిపరిచే దేవుడు ప్రభా, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి. ఎంతోమంది నాయన భయంకరమైన ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నారు, అప్పుల బాధతో బాధపడుతూ ఉన్నారు ప్రభా. ప్రతి ఒక్కరికి కావాల్సిన శక్తిని, ఆరోగ్యంను, బలమును మరి ప్రభా నిరాశ నిస్పృహలలో కృంగిపోకుండా లేవగలిగే శక్తిని మీరు అనుగ్రహించి తండ్రి వారికి చక్కటి మార్గంను చూపి వారు ఒక మంచి స్థితిలోకి రాగలుగుటకు సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. మా ప్రభా అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. ప్రతి ఒక్కరు కూడా నాయన లేవనెత్తబడి తండ్రి, క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళు కూడా లేవనెత్తబడి, మరి అదేవిధంగా ఐసీలో ఉన్న వాళ్ళు కూడా బయటకు వచ్చి తండ్రి సంతోషంగా వారి గృహంలోకి చేరగలిగినట్లు కృప చూపించమని వేడుకొంచున్నాము. ఇది దినం ఎవరెవరైతే సర్జరీస్ గుండా, కీమోథెరపీల గుండా, డయాలసిస్ల గుండా, ఇంకా అనేకమైన టెస్టుల గుండా వెళ్తున్నారో వారందరికీ కావాల్సినటువంటి శక్తిని, బలంను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరిని లేవనెత్తండి మా దేవా తండ్రి. ఇంకా ప్రభా గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించి వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని, చక్కటి ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అనారోగ్యం కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి తండ్రి. మనస్పర్ధలు లేకుండా చక్కగా జీవించగలుగుట కృప చూపించండి ప్రభా. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. యెరూషలేమును జ్ఞాపకం చేసుకొనండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి మా తండ్రి. ఇజ్రాయెల్ దేశంను దీవించి అక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితులను మీరు చూస్తున్నారు, మీరు సరిచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతిదీ కూడా నీ కంట్రోల్లో ఉన్నది. మా దేశం పరిస్థితి కూడా నీ సన్నిధిలో పెడుతున్నాము మా ప్రభా. సమస్తము నీ కంట్రోల్లో ఉన్నందుకు తండ్రి సమస్తమును నీవు చక్కగా నడిపిస్తున్నావని మేము నమ్ముతున్నాం ప్రభా. ఏది నీ ఇష్టమో, ఏది నీ చిత్తమో దాని ప్రకారం నువ్వు చేస్తున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలందరినీ బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము.
గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.